జీవితంలో నిశ్శబ్దం, చీకటి నేర్పే పాఠం చాలా లోతైనది. ఎందుకంటే నిశ్శబ్దం ఎప్పుడు నిజాన్ని చెప్తుంది. చీకటి నా అనుకున్న మనుషుల నిజ స్వరూపాన్ని చూపుతుంది. విజయానికి తొలిమెట్టు మనపై మనకు విశ్వాసం ఉండడమే. మీ భార్యను ఒక పసిపిల్లలా చూసుకోండి. ఎందుకంటే నీ చివరి దశలో నిన్ను ఒక తల్లిలా చూసుకునేది తనే అన్న విషయం మరవకండి. మోసం చేశారని పగలు, ప్రతీకారం అంటూ వెళ్ళకండి. కుళ్ళిన పళ్ళను చెట్టు మోయదు, వాటంతట అవే రాలి పడిపోతాయి. ఆ పాపం మన చేతికి ఎందుకు? నాకు నేనే ప్రశ్న, నాకు నేనే సమాధానం, నాకు నేనే ధైర్యం. ఎన్నోసార్లు బాధ, కొన్నిసార్లు సంతోషం, ఇదే నా జీవితం. ధనం కాకపోయినా తృప్తిగా ఉన్నవాడు ఎల్లప్పుడూ ధనికుడే. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండొచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా సరే మనల్ని బాధ పెట్టిన వారు బాధపడే ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది. ఒకరు బతికితే మరొకరు చూడలేని మనుషుల మధ్య ఉన్నాం మనం. ఇప్పటి కాలంలో ఒక మనిషి మరో మనిషితో మాట్లాడటానికి రెండే కారణాలు. అవి అవసరం, టైంపాస్. మనిషికి ప్రధాన శత్రువు భయం మాత్రమే. భయం అనేది లేని రోగాన్ని కూడా తీసుకొస్తుంది. కాబట్టి ఏది ఏమైనా ధైర్యంగా ఉండటం మాత్రం మర్చిపోవద్దు. విజయం గొప్పది కాదు, సాధించిన వాడు గొప్ప. బాధపడటం గొప్ప కాదు, బాధను తట్టుకునేవాడు గొప్ప. బాంధవ్యాలు గొప్ప కాదు, వాటిని నిలబెట్టుకునేవాడు గొప్ప. మనిషిది చాలా చిత్రమైన స్వభావం. ఇసుకలో సౌధం చూస్తాడు, రాయిలో శిల్పం చూస్తాడు, లోహంలో ఆభరణం చూస్తాడు, ఆకులో ఔషధం చూస్తాడు, అద్దంలో అందం చూస్తాడు. కానీ సాటి మనిషిలో మాత్రం మనిషిని చూడలేడు. ఎందుకో?